ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 19వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వీరితో మీకు బంధం తెగిపోతుంది. అయితే ఎవరితో మీకు బంధం తెగిపోతుంది, ఎందుకు వారితో బంధం కట్ అవుతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఈ విధంగా కనిపిస్తాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువుగారు చాలా చక్కగా పరిష్కారం చెప్తారు. 24 గంటల్లోనే మంచి రిజల్ట్ పొందుతారు. ఒక్క ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు, చాలా చక్కగా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నెంబర్ 8639494958. చూశారు కదండి, చాలా చక్కగా గురువుగారు పరిష్కారాలు చెప్తారు. ఏ సమస్యలకైనా సరే మీకు ఇట్టే పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి గురువుగారిని సంప్రదించండి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వివరంగా. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఏదైతే పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఏప్రిల్ 19వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం మీకు చాలా ఆప్తులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో మనస్పర్ధలు తలెత్తి మీ యొక్క బంధం తెగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే పని చేసే చోట కావచ్చు, లేదా మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు, స్నేహితులు, ఇలా ఎవరైనా సరే వారిలో ఒకరితో గొడవలు జరిగి చిన్న సమస్య కాస్త పెద్దగా మారి మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నాలు చేయండి. అంటే ఇటువంటి పరిస్థితి ఉంది, కానీ దాన్ని అదుపు చేయటం మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. ఒకవేళ వారు మీతో రూడ్గా మాట్లాడినా కానీ మీరు ఆవేశంగా ఉన్నప్పుడు కఠినమైనటువంటి మాటలు మాట్లాడకండి. ఆవేశం చల్లారాక మనసు విప్పి మాట్లాడుకోండి. సమస్య యొక్క తీవ్రత తగ్గుతుంది. ఒకవేళ వాళ్ళు కఠినంగా మాట్లాడుతున్నారని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం వారితో బంధాలు తెగిపోయే అవకాశాలు ఉన్నాయి. బంధాలను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాలలో రాజీ పడడంలో తప్పు లేదు. ఈ విషయాన్ని వృషభ రాశి వ్యక్తులు గమనించాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే గనుక వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. ఇది వరకు ఆ నిర్ణయం తీసుకోవడంలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈరోజు ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా మీరు తీసుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, నూతన పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్నవారు, వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్న వారు కూడా దానికి సంబంధించి సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. ఉద్యోగస్తులకి కూడా ఫలితాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీకు ఏవైతే సవాళ్లు ఉన్నాయో వాటిని అధిగమిస్తారు. ఈరోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా మీకు దక్కుతాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారు ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలను చూస్తారు. కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాలలో అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి ఒక అవకాశం అయితే వారి ముందుకి రాబోతుంది. కళలు, సాహిత్యం ఇటువంటి రంగాలలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు అవకాశాలు అందిపుచ్చుకుంటారు. అలాగే వాటిలో మరికొంతమంది విజయాలు చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. పరీక్షలు మంచిగా అటెండ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారు చాలా అంటే చాలా ఉన్నతమైనటువంటి గౌరవ స్థానంలో ఉంటారండి. ఎప్పుడూ కూడా వీరి యొక్క ఆలోచనలకు ఎవరికీ కూడా అంతుపట్టనటువంటి వ్యక్తిలో ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఎవరైనా ఉపకారం చేస్తే ఆ ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరు. ఇక అంతేకాకుండా నమ్మినటువంటి ఎవరినైనా సరే మనుషులను నమ్మినట్లయితే వారిని ఎల్లకాలం విడిచిపెట్టరు. అంటే ఒక మేక ఎవరినైతే నమ్ముతుందో వారిని విడిచిపెట్టకుండా వారి వెంటే ఉంటుంది కదా. అలాగే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరినైనా సరే నమ్మి స్నేహం చేస్తే మనవాళ్ళు అని అనుకుంటే మాత్రం చచ్చేంత వరకు విడిచిపెట్టరు వారిని. కానీ వీరు మంచికి పోతే వీరిని వాడుకుని వదిలేసేవారు ఉంటారు ఎక్కువ. వీరితో స్నేహం చేస్తూనే, వీరితో మంచిగా ఉంటూనే వీరిని అవసరానికి వాడుకుని వీరిని వదిలేస్తూ ఉంటారు. వీరిని నమ్మకద్రోహం చేస్తూ ఉంటారు ఎక్కువగా. కుటుంబీయులైనా సరే, ఎవరైనా సరే, కుటుంబ సభ్యులతో కూడా ఉంటారు కొందరు, స్నేహితులైనా సరే, పక్క వాళ్ళైనా సరే. కానీ వీరు వృషభ రాశి వారు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టాలి. కానీ జనానికి ఏవైనా బాధలు నష్టాలు ఏమైనా ఉంటే వారికి ఏదైనా చేయాలి, ఏదో సాయం చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారేంటి వీరితో సాయం చేయించుకుని వీరిని నమ్మించి వీరిని మోసం చేస్తూ ఉంటారు. అంటే నమ్మి మోసం చేస్తూ ఉంటారు. మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకుని మీకు ఏదో ఒక కీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మీకు తారసపడతారండి. కాబట్టి వీలుంటే మీరు అలాంటి వ్యక్తులకి రేపటి రోజున కొంచెం దూరంగా ఉండండి. వారు అమాయకంగా ఉంటూ మీతోనే ఉంటూ మంచిగా మీకు ఏదో ఒక మోసం చేయాలి, నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి వాళ్ళని కొంచెం మీరు గమనించి కనిపెట్టి ఉండండి. మీకు ముఖ్యంగా దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా సరే మోసం చేయాలని చూసినా సరే భగవంతుడు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడుతూనే ఉంటారండి. కాబట్టి మీకు ఏ సమస్యలు రాకుండా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఆ భగవంతుడు మీకు అన్యాయం అనేది జరగకుండా చూస్తూ ఉంటాడండి. కానీ ఎదుటివారు ఇబ్బంది పెట్టి బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారండి. చాలామంది ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, మీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అని చెప్పి. కానీ మీరు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటారు, చాలా మంచిగా ఉంటారు, అందరితో మంచిగా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. అందుకని ఎదుటివారు మాత్రం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేసి రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. కానీ మీరు ఎదురు తిరిగి అరవడం మూలాన మీపై కొంచెం వ్యక్తిగతంగా కోపాన్ని పెంచుకుంటారనమాట. మీ మీద ద్వేషం పెంచుకుని మీ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు కావాలని చెప్పి మిమ్మల్ని నలుగురిలో నిందించి మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని గుర్తుంచుకొని కొంచెం జాగ్రత్త పడండి. ప్రతి విషయంలో కూడా ఎదుటివారిని మీరు నమ్మేయకండి. అంతేకాకుండా ఎదుటివారితో ఎక్కువ పరిచయాలు కూడా పెంచుకోకండి. జనంతో చాలా తక్కువగానే మాట్లాడండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుంది అని అంటే ఆ ఒక్కరి దగ్గరికి వెళ్ళకుండా ఉంటే మనకే మేలు జరుగుతుంది. కాబట్టి ఆ నష్టానికి తప్పించుకునే సూచనలు మనం ఇలా చేసుకోవాలి. మనమే వారికి దూరంగా ఉండటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మనం వారికి దూరం ఉండటం వల్ల మనకే మంచి జరుగుతుంది. కాబట్టి వారిని దూరం పెట్టి మనం దూరంగా ఉండటం మనకే మంచిది. వారిని దూరం పెట్టడం వల్ల మీ పనులు మీకు అన్నీ సక్సెస్ అవుతూ ఉంటాయి. కాబట్టి మన పనులు మనం సక్సెస్ చేసుకోవాలంటే అలాంటి వారందరినీ దూరం పెట్టాలి. కాబట్టి అప్పుడు మనకి అన్నీ మంచి జరుగుతాయి. వారు మన పక్కనే ఉండి మన పనులు ఏవి కానీకుండా చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఎటువంటి టెన్షన్లు లేకుండా మనం ప్రశాంతంగా మన పనులు మనం కానించుకోవచ్చు. వారిని దూరం పెట్టి మీరు మంచిగా ఉండటం వలన మీకు నలుగురిలో గౌరవం కూడా పెరుగుతుంది. మీ పనులు మీరు చేసుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఇక రేపటి రోజున విషయానికి వస్తే రేపటి రోజున మీరు చాలా బిజీగా ఉంటారండి. తినడానికి కూడా టైం అనేది ఉండదు. ఉదయాన్నే టిఫిన్ చేయడం, మీ పనులు మీరు కాని చేసుకుని ఉదయాన్నే మీ పనులకు మీరు వెళ్ళిపోవడం ఫాస్ట్ ఫాస్ట్గా. అయితే రేపటి రోజున మీకు ఒక నిజం అనేది తెలియబోతుంది. అంటే కొన్ని వ్యక్తుల ద్వారా మీకు ఆ నిజం ఏంటో తెలుస్తుంది. ఆ విషయం గురించి మీరు కొంచెం షాక్ అవుతారండి. మీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, లేదంటే మీ భూముల గురించి కావచ్చు, మీ పత్రాల గురించి కావచ్చు, ఇళ్ల స్థలాల గురించి కావచ్చు, అంటే కొన్ని విషయాలు అయితే మీకు తెలుస్తాయి. అంటే మీకు సంబంధించినటువంటి ఆస్తుల్ని ఎవరో తీసుకుపోవడం, మీ ఆస్తిపాస్తులు వారి దగ్గర అలా ఉండిపోవడం, వాటి గురించి మీకు చెప్పకపోవడం, వాటి గురించి ఏదైనా కానీ పత్రాల పేపర్ల విషయంలో విషయాలు సంబంధించిన ఏదైనా ఉన్నా కానీ ఏది కూడా మీకు దాపరికంగా ఎన్ని రోజుల నుంచి ఉంచి కూడా మీకు తెలియనంటే ఒక రహస్యం మీకు కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు ఆ రహస్యం అనేది వారు మీకు తెలియపరుస్తారండి. తద్వారా మీకు వెంటనే కోపం వచ్చేస్తుందండి. వెంటనే కోపంతో కోప్పడకండి. కోపంతో మనం ఏ పనులు చేయము, ఆటోమేటిక్గా ఆ కోపం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఆ కోపాన్ని తమాయించుకుని మీరు ముందుకు సాగడం చాలా మంచిది. అంటే ఇన్ని రోజుల నుంచి ఆ విషయాన్ని దాచిపెట్టి ఇప్పుడు మనకి బయట పెట్టారు అంటే అలాంటి విషయంలో ఎవరికైనా కోపం వస్తుంది కాబట్టి, కానీ ఈ కోపాన్ని తమాయించుకుని మీరు ముందుకు నడవడం చాలా మంచిది. ఎందుకంటే కోపంలో చేయకూడని పనులు ఏదైనా చేసినట్లయితే మీకే చాలా తప్పు జరుగుతుంది. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టండి. మీరు కోపంతో చేయడం వలన ఏ పని అయినా సక్సెస్ అవ్వదు. కాబట్టి కొంచెం నిదానంగా ఆచితూచి అడుగులు వేయండి. అప్పుడు మీ పని అనేది సక్సెస్ అవుతుంది. సరే కదండి, రేపటి రోజున మీరు చాలా అంటే చాలా బిజీ లైఫ్ అనేది గడపబోతున్నారు. మీరు చేయవలసిన దేవతారాధన, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని భక్తి శక్తులతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.